చూడండి ఫ్రెండ్స్, ఈరోజు మా ఊర్లో prodduturu లో సంక్రాంతి పండుగ చేయడం జరుగుతూ ఉంది. చూడండి, ఎంతో సందడిగా ఈరోజు సంక్రాంతి పండుగ చేస్తూ ఉన్నాము.
అందరూ ఆడే రాకుండా
మీరు కూడా ఈ విధంగా చేయాలి. పల్లె కాదు, టౌన్లో కూడా ఈ విధంగా పండగ చేస్తున్నామని తెలుపుతా ఉన్నాము ప్రతి ఒక్కరికి. చూడండి ఫ్రెండ్స్, పొయ్యి ముట్టియండి, సిరవ పక్కకు తీసి తీర్చాలి.
ముందు టెంకాయ కొట్టాలా?
కొట్టు.
కొట్టు, టెంకాయ కొట్టు.
టెంకాయ ఒకరు కొట్టిండి, పొయ్యి ఒకరు ముట్టియండి. పెళ్ళిగాని పాపను ముట్టిమని ముందు పెళ్ళిగాని పిల్లల చేత ఏపియండి.
నువ్వు అగ్గిపెట్టి తీసుకోవాలి సార్. అది అగ్గిపెట్టాలి.
ఒకరు టెంకాయ కొట్టండి, ఒకరు పొయ్యి ముట్టియండి.
పిల్లల పక్కన ముసలామె.
ముసలోళ్ళు వద్దులే. ఒకసారి పెళ్లి కానీ అవుతాడు. ఏం లేదు.
ఆ ముసలామని పక్కన పంపండి, ఆ ముసలామని.
కింద అది ఉంది చూడు. ముట్టి. అది ఒక్క నిమిషం, ఇది పూర్తి 3 నిమిషాల వీడియో వచ్చిందంటే ఒకటి అప్లోడ్ చేయొచ్చు, బాగుంటుంది. తీసాంలే, వేయండి, బాగా ముట్టియండి.
ఏ ఇంకా చెల్లి చేతికి ఇచ్చింది అనుకో.
అగుల్లో ముట్టివే.
ఆ పాటలు అయితే సెల్లు వాడి విష్ణు గారికి ఆడ కూర్చోంటాడు పాటలు.
కోడలు వచ్చింది చూస్తున్నా. అసలు ఆడ మండుతుంది ఆ సైడ్, ఇంకో సైడ్ వెలిగియండి.
ఉండు, ఈడ మీ వదిన చీర సర్దలేకంది.
ఇట్లా పట్టు లెక్క.
ఇంకా ఈ పెళ్లి కాని పిల్లలు ఇంకా ఏం కొట్టియాలి వీళ్ళతో.
వాళ్ళకంగా టైం ఉంది. అదే వాళ్ళకంగా దండగా టైం ఉంది.
ఈ మండుకోనట్టున్నాయి పెద్దక్క.
కోడలు తీసాక ముందర వేయించినాడు.
ఆ పక్క ప్రాణి, ఆ పక్క ప్రాణినే. ఇక్కడ ఇంకొక పక్క ప్రాణి.
రా స్వప్న, ముందుకు రాయే.
ఓయ్ అమ్మ, ఏందిరా ఇది? ఆడ మర్చిపోయినావు.